మీ sureshnayak. ఈరోజు అంటే పాలకుర్తిలో 3 సార్లు ఎర్రబెల్లి దయాకర్రావు గెలిచిండు. నా ఊహ తెలిసినప్పటి నుంచి 3 సార్లు ఎర్రబెల్లి దయాకర్రావు గెలిస్తే పాలకుర్తి ప్రాంతానికి ఏం జరగలే. ఎటువంటి అభివృద్ధి, ఎటువంటి మంచి కార్యములు, లేకపోతే ఏమన్నా పెద్ద పెద్ద ఏమన్నా స్కూల్సా, లేకపోతే ఇంకేమన్నా ఇట్లాంటి విషయాలు ఏది కూడా డెవలప్ కాలేదు. ఏదో నామమాత్రపు వచ్చేటటువంటి ఏమైనా వస్తే వచ్చాయి కానీ పట్టుబట్టి మరి నియోజకవర్గానికి తీసుకొచ్చింది మాత్రం ఏం లేదు. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఎర్రబెల్లి దయాకర్రావు ఒకసారి మంత్రిగా చేసిండు. మరి ఈయన మీద వ్యతిరేకత రావడంతో అందరూ ఎన్ఆర్ఐ అయినటువంటి jhansireddyని గెలిపించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మంచి మూమెంట్లో ఉంది, మంచి హైప్ క్రియేట్ చేసింది. ఆరు గ్యారంటీలు ఇచ్చేవాళ్ళు ఈ 6 గ్యారంటీల కోసం అని చెప్పేసి ఏమైందంటే కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా మరి ఎన్ఆర్ఐ అనేటువంటి jhansireddy గారిని పాలకుర్తి తరఫున బరిలో దింపుతారని చెప్పేసి అన్నారు. అయితే కొన్ని కారణాల వల్ల jhansireddy గారు ఏంటంటే ఆమె ఎన్ఆర్ఐ కావడం వల్ల ఆమెకు ఇండియాలో ఆమె ఏమంటారు తనకు ఇక్కడ ఉండాల్సినటువంటి ఏమంటారు గుర్తు రావట్లేదు. తను ఎన్ఆర్ఐ కావడం వల్ల తను ఇక్కడ రెసిడెన్స్ లేకపోవడం వల్ల ఏమైందంటే తనకు టికెట్ ఇవ్వడం కుదరదని చెప్పేసరికి తను ప్రీ ప్లాన్గానే ఉన్నారు. ఆల్రెడీ jhansireddy గారు ప్రీ ప్లాన్గానే ఉన్నారు. ఒకవేళ వస్తే టికెట్ నాకు వస్తుంది, లేకపోతే తన కోడలికి ఇవ్వాలని చెప్పేసి ముందే అధిష్టానం దగ్గర మాట్లాడుకోవడం జరిగింది. అదే ప్లాన్ తోటి మాట్లాడుకోవడం జరిగింది, అదే అయింది. అయితే Anoop Singh, hello Anoop Singh in Hindi, okay. No, मैं बोल दूँ, ठीक है. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఎట్లాంటి దరిద్రమైన పరిస్థితి అంటే మా పాలకుర్తి నియోజకవర్గంలో చాకలి ఐలమ్మ ఒక గొప్ప పోరాట యోధురాలు, సాయుధ రైతాంగ పోరాటం చేసినటువంటి గొప్ప యోధురాలు చాకలి ఐలమ్మ. కానీ ఆ చాకలి ఐలమ్మ పోరాడినటువంటి గడ్డ పాలకుర్తి గడ్డని ఏ దొరల కోసం, ఏ భూస్వాముల కోసం పోరాడిందో ఆ దొరలే తిరిగి ఇప్పుడు పాలకుర్తి దాన్ని అనుభవిస్తున్నారు. ఇప్పుడు పాలకుర్తి నియోజకవర్గాన్ని ఏలుతున్నారు. విస్నూరు దొరలను తరిమికొట్టినటువంటి చాకలి ఐలమ్మ ఎవరినైతే తరిమికొట్టిందో ఇవాళ అదే దొరలు అఫీషియల్గా వచ్చి జనాలతోటి ఓట్లు వేయించుకొని మరి గెలిపిస్తున్నారు. గెలిపించుకొని వాళ్ళు ఏలుతున్నారు. ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు పరిపాలిస్తున్నారు. చాకలి ఐలమ్మ ఏం చేసింది? విస్నూరు దొరలను తరిమి కొట్టింది.
మా జోలికి రావద్దని చెప్పేసి తరిమి కొట్టింది. అట్లాంటి సమయంలో ఇప్పుడు అదే దొరలు ఎర్రబెల్లి దయాకర్రావు, వెల్లమ్మ దొర, ఇప్పుడు ఈమె రెడ్డి, ఈమె దొరనే. ఆయన 3 సార్లు ఈయన కన్నా ఎర్రబెల్లి దయాకర్రావు కన్నా ముందు ఒకసారి మన దుగ్యాల శ్రీనివాసరావు ఆయన దొరనే, మళ్ళీ ఎవరు మన సుధాకర్ రావు ఆయన దొరనే, వాళ్ళ ఫాదరు యతిరాజారావు వాళ్ళ దొరనే. ఈ చెన్నూరు కాన్స్టిట్యున్సీ నుంచి పాలకుర్తి కాన్స్టిట్యున్సీ అయ్యేదాకా అందరూ దొరలు దొరలు దొరలే తప్ప పాలకుర్తికి ఇప్పటిదాకా ఒక బీసీ లీడర్ వచ్చింది లేదు, ఒక ఎస్సీ లీడర్ వచ్చింది లేదు, ఒక ఎస్టీ లీడర్ వచ్చింది లేదు, ఒక మైనారిటీ వచ్చిన లీడర్ కూడా లేరు. అట్లాంటి పరిస్థితి ఇవాళ పాలకుర్తికి వస్తే ఎర్రబెల్లి దయాకర్ రావు మీద వ్యతిరేకత తోటి ఆయన ఏం చేయడం లేదని చెప్పేసి ఆయన నచ్చక ఈమెకు ఎవరో కూడా తెలియదు, వాస్తవానికి చాలా మందికి తెలియదు. వరకు చేస్తున్నట్టు ఏదో కొన్ని సేవా కార్యక్రమాలు jhansireddy గారు చేస్తున్నారు, కొంతమందికి తొర్రూరు కాన్స్టిట్యున్సీలో తెలుసు. కానీ అసలు jhansireddy అంటే ఎవరో తెలియదు, yashashwinireddy అంటే ఎవరో తెలియదు. అట్లాంటిది తెలియని మేము కూడా నమ్మి ఇవాళ పాలకుర్తిలో మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని ఓటేసి గెలిపిస్తే ఇవాళ మీరు పాలకుర్తికి 17-18 నెలల నుంచి మీరు చేసింది శూన్యం. ఏ ఒక్క మార్కన కనబడుతుందా మీది? ఏ ఊరి కోసమన్నా మీరు కొట్లాడి ఏమన్నా చేసింది ఉన్నదా అంటే ఏం కనబడతలేదు. ఇట్లా వస్తున్నారు, అట్లా వెళ్ళిపోతున్నారు. హైదరాబాద్ టు palakurthy, palakurthy to Hyderabad, అట్లా తిరుగుడే సరిపోతా ఉంది. కనీసం ఏ ఒక్క రోజైనా మీరు అసెంబ్లీలో మాట్లాడారు ఏమన్నా? పాలకుర్తి ఏదో ఒక్క రోజు నేను మాట్లాడినట్టు నాకు గుర్తుంది, అంతే తప్పించి ఏ రోజు కూడా మీరు నాకు అసెంబ్లీలో అయితే కనబడలే. నేను ప్రతిరోజు నా అసెంబ్లీ చూస్తునేవాడిని. అట్లాంటిది ఒక్కరోజు కూడా మీరు అసెంబ్లీలో మాట్లాడకుండా ఏ ఒక్కరోజు పేద ప్రజలకు మా ఊరికి కనీసం ఎప్పుడు వచ్చారో మాకే తెలియదు. అంటే ప్రచారంలో, ఎలక్షన్ల ప్రచారం టైంలో వచ్చారు, అప్పటి నుంచి మళ్ళీ లేదు. ఎందుకంటే మేము ఏమంటారు, మా ఈ కులం తక్కువ, మా మతాలు తక్కువ, మా జాతి తక్కువ కాబట్టి మా ఊర్లకు రారు, అడిగి వాళ్ళు ఇది చేయరు. ఎందుకంటే వీళ్ళ కిందనే ఉంటారు. మళ్ళీ వీళ్ళు ఏంటంటే చెంచాల కింద చెంచాలు ఉన్నట్టు వీళ్ళ కింద మండల లీడర్లు, ఆ లీడర్లు, ఈ లీడర్లు అని చెప్పేసి వీళ్ళ కిందనే ఉంటారు. వీళ్ళని కలవాలంటే వాళ్ళందరినీ దాటుకుంటూ వెళ్ళాలి. మళ్ళా కలవాలంటే వాళ్ళందరినీ దాటుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు వాళ్ళు ఎవరు, ఒకప్పుడు ఎర్రబెల్లి దయాకర్రావు ఎమ్మడి ఉన్నోళ్ళు ఎవరైతున్నారు, ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసారు. వాళ్ళు అధికారం ఏడుంటే ఆడికి వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఎవడన్నా మా నాలాంటి వాడు ఎవడన్నా అడిగితే మాత్రం వాడేమో ఇదే అవుతాడు, దేశద్రోహి అవుతాడు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీకి అగెన్స్ట్గా ఉంటున్నాడు అని చెప్పేసి నాలాంటి వాళ్ళ మీద కేసులు బనాయించుడు, కేసులు పెట్టుడు, అరెస్టులు చేయుడు, బెదిరించుడు, ఇంట్లోకి వచ్చుడు, ఎత్తుకోపోవుడు, ఇవి నడుస్తాయి. ఎందుకంటే మేము ప్రశ్నిస్తాం కదా, మేడం ఆయన మీరు చేస్తా అన్నారు, ఏమన్నా ఇప్పుడు దాకా చేయలేదంటే దానికి రెస్పాన్స్ ఉండదు. ఎంతమందికి ఇలా పెన్షన్ లేక ఏడుస్తున్నారన్న ముసలోళ్ళు ఒకసారి చూడండి, ఎంతమందికి పెన్షన్లు లేవు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది కొత్త పెన్షన్లు పెట్టక.
ఆధార్ కార్డులు ఇవాళ మీరు ఏమంటారు, మన యువ వికాసం అని చెప్పేసి మీరు పెట్టిర్రు, చాలా బాగుంది. యువ వికాసం మీరు ఇస్తారో ఇవ్వరో తర్వాత సంగతి. ఇవాళ దానికి రేషన్ కార్డు మ్యాండేటరీ అడుగుతున్నారు కదా. రేషన్ కార్డు లేకనే కదా ఒక్కొక్కడు ఇదవుతున్నారు. ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నా, నా పెళ్ళి 7 సంవత్సరాలు అవుతుంది. 7 సంవత్సరాల్లో ఇప్పుడు నా భార్యకు అక్కడ ఏముండే, అక్కడ వాళ్ళ ఇంటికాడ రేషన్ కార్డు ఉండే. రేషన్ కార్డు ఉంటే పెళ్ళైన అమ్మటే అక్కడ ఏం చేస్తారు, పెళ్ళయింది కదా అని రేషన్ నుంచి డిలీట్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ పెట్టుకుందామంటే నేను పెట్టుకునే చాండోలు అవుతుంది. అది రీసెంట్గా ఏదో పేరు లిస్ట్లో వచ్చినట్టుంది, కానీ అది ఇప్పుడు దాకా లేదు. ఇప్పుడు నేను అప్లై చేసుకోవాలంటే నాకు ఛాన్స్ లేదు. యువ వికాసం కంపల్సరీ ఏమడుగుతుంది, మన రేషన్ కార్డు అడుగుతా ఉంది. ఆధార్ కార్డు ఎంటర్ చేయగానే వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఆధార్ కార్డ్ నంబర్ కొట్టగానే ఆ నంబర్ రేషన్ కార్డులో మీరు లింక్ లేదని చెప్పేసి చూపిస్తుంది. అట్లాంటి దుస్థితి. మీరు ఫస్ట్ ఇవ్వాల్సింది ఏంది, రేషన్ కార్డులు ఇవ్వాలి. 18 నెలల నుంచి రేషన్ కార్డులు ప్రింట్ కాలేదా? ఎంతమంది అర్హులో ఇప్పుడు దాకా మీరు గుర్తించలేకపోయారా? ఇది మీ ఫెయిల్యూర్ కాదా? ఇప్పుడు మేమేం చేస్తాం, పైనుంచి ముఖ్యమంత్రి చేస్తారు, వాళ్ళు చేస్తారంటే, ఇప్పుడు మీరు లేని ముఖ్యమంత్రి ఏడుకెళ్ళి వచ్చిండు? 64 మంది మీరు కాంగ్రెస్ పార్టీని గెలిచి మీ యొక్క మిత్రపక్షమైనటువంటి సిపిఐ తరఫున 65 మంది ఎమ్మెల్యేలు మీరు ఉండంగా మీరందరూ చెప్తేనే కదా ఊర్లలో ఇప్పుడు జనాలు ఇది పరిస్థితి అని చెప్తేనే కదా ఆయన చేసేది. ఇవాళ ఇస్తున్నాం, రేపు ఇస్తున్నాం, ఎల్లుండి ఇస్తున్నాం. ఆ ఇంటిదైతే మరీ దరిద్రం. ఇందిరమ్మ ఇండ్లున్న ఊర్లోనే మేము ఓట్లు అడుగుతాం, ఇందిరమ్మ ఇండ్లు లేని ఊర్లలో మేము అడగం అని చెప్పేసి, ఓట్లు అడగం అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఏడున్నాయి ఇందిరమ్మ ఇండ్లు? 20 ఏండ్ల కింద, 25 ఏండ్ల కింద కట్టించిన ఇందిరమ్మ ఇండ్లు ఇంకా ఆడనే ఉన్నాయా? ఇందిరమ్మ ఇండ్లు మీరు అడగనీకి ఆడనే ఉన్నాయా? 18 నెలల నుంచి, 17, 18 నెలల నుంచి మీకు ఇండ్లు ఇవ్వనీకి తీరిక లేదా? పేపర్లలో ప్రకటనలు ఇస్తున్నారు ఏమని? ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, అగో మంజూరైనాయి, ఇగో శాంక్షన్ అయినాయి, ఇవాళ ఇస్తాం, రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం. మీకు ప్రాజెక్టులు కట్టనీకినేమో లక్షల కోట్ల రూపాయలు వస్తాయి, కానీ ఇండ్లు కట్టనీకేమో రాదా? పేదోడు ఇల్లు కట్టుకుంటే మాత్రం మీకు పైసలు ఉండవు, కానీ ప్రాజెక్టులు కట్టడానికి మాత్రం పైసలు వస్తాయి. అప్పులు తెస్తారు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి. నిన్న రేవంత్ రెడ్డి పోయింది, ఆడ నుంచి ఏదో మళ్ళీ లోన్ కావాలని చెప్పేసి ఆడు అంటున్నాడు, నేపాల్ మన జపాన్లో అంటున్నాడంట. ఈ పరిస్థితి కదా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు నెలకొన్నది. పాలకుర్తికి ఏం చేశారనేది రేపు మీరు ప్రజలకు అడుగు తెలుసుకోండి. మీరు ఏం చేశారు పాలకుర్తికి? ఏమైనా ఎక్కడైనా రోడ్డు వేయించారా? ఎక్కడైనా ఏమైనా స్కూల్ తెప్పించారా? పాలకుర్తి కాన్స్టిట్యున్సీ అయినా ఇప్పుడు దాకా పాలకుర్తికి ఒక డిగ్రీ కాలేజ్ గతి లేదు, ఒక ఇంటర్ కాలేజ్ గతి లేదు పాలకుర్తికి ఇప్పుడు దాకా. ఒక ఇంటర్ కాలేజీ, ఒక నియోజకవర్గము, ఒక సర్కిల్ ఆఫ్ the centre, ఇటు జనగాంకి, ఇటు పోతే హన్మకొండకి, ఇటు పోతే తొర్రూరుకి, వీటికి మధ్యలో ఉండేటువంటి పాలకుర్తిని ఇప్పుడు దాకా ఒక ఏమంటారు, ఒక ఇంటర్మీడియట్ కాలేజ్ లేదు. 12వ తరగతి చదువుకోవాలంటే 10 పాస్ అయిన తర్వాత మళ్ళీ ఏడికి వెళ్ళాలి? తొర్రూరుకి వెళ్ళాలి. ఆడున్నది ఒకటే కాలేజ్. ఆడ ఎక్కడి నుంచి అక్కడికి వస్తారు. పాలకుర్తికి లేరేంది భయ్? పాలకుర్తికి ఒక ఇంటర్ కాలేజీలో దుర్మార్గుడు, పోయినసారి మంత్రిగా చేసినటువంటి దుర్మార్గుడు కనీసం ఒక ఇంటర్ కాలేజ్ శాంక్షన్ చేపియలే. ఇంటర్ కాలేజ్ శాంక్షన్ చేపియలే. ఒక డిగ్రీ కాలేజ్ లేదు ఇప్పుడు దాకా. ఇది కదా 100 పడకల హాస్పిటల్ చేపిస్తా అని చెప్పేసి దయాకర్రావు మోసం చేసి, మరి వీళ్ళన్న జ్ఞానం చేసుకో, ఇది చేసుకోవాలి కదా, గుర్తు పెట్టుకొని చేయాలి కదా. జనాలు గెలిపించినప్పుడు ఓట్లకు 1000, 1500, 2000 పంచినామంటే అది సంపాదించుకుంటారా? ఎవడు పంచమన్నాడు నీకు? ఎవడు పంచమన్నాడు నీకు? ఏ స్కూల్లో సక్రమంగా అన్నం పెడుతున్నారు? ఎన్ని స్కూళ్ళు బంద్ అయినాయి పాలకుర్తి నియోజకవర్గం చూస్తున్నారా? మా ఊర్లోనే కదా రెండు స్కూళ్ళు బంద్ అయినాయి. ఆ స్కూళ్ళు ఎందుకు బంద్ అయినాయి? రోజు పొద్దుగాల 7 గంటలకి పొద్దున్న హారన్ కొడుతుంటారు ప్రైవేట్ స్కూల్ వచ్చి. ఎవరిని కొంప ముంచుతున్నారు వాళ్ళంతా? ఎవరిని ఆగం చేస్తున్నారు? మీ పిల్లలేమో మీ ఉన్నటువంటి స్తోమతలు మీరు చదివిస్తే, ఇలా సంవత్సరం మొత్తం కష్టపడి పత్తో వరో ఏదో ఒకటి వేసి పంట పండించే రైతు వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపాలంటే మళ్ళీ అప్పులు తెస్తున్నారు, అప్పుల పాలవుతున్నారు. అప్పులు నేను ఒకటే చెప్తా, నేను బరాబర్ చెప్తున్నా, ఒక రుణమాఫీ మాత్రం 2 లక్షల లోపున్న వాళ్ళకి మాత్రం మా ఊర్లో అందరికైంది. 2 లక్షల పైన వాళ్ళకి ఒకరిద్దరికి కాలే. నువ్వు 2 లక్షల రుణమాఫీ చేస్తానన్నప్పుడు 2 లక్షలు మీ బరాబర్ చేసేయాలి. పైన ఎంత ఉంటే నీకేంది? పైన ఎంత ఉంటే వాడు కట్టుకుంటాడు. వాడు మొదలు వచ్చి కట్టినాకనే నువ్వు రుణమాఫీ చేస్తా అంటే వెళ్ళొద్దా? వెళ్ళొద్దా? ఆయన దగ్గర ఉండొద్దా? మీరేమైనా ఏంది మన ఏమంటారు, ప్రతిదీ మీరు ప్రభుత్వమే కొంటుందా? వాళ్ళు పండించే ప్రతి ఒక్క పంటకు గిట్టుబాటు ధర ఇస్తున్నారు. ఒక బట్టల షాప్ దగ్గరికి బట్టలు కొననీకి పోతే వాడు చెప్తాడు వాని కుట్టు కూలి ఎంత, వాడు ఎంత క్లాత్ కొన్నాడు, దాని మీద కమిషన్ పెట్టి చేస్తాడు. ఒక మరి ఈ రైతులకు ఎందుకు ఇవ్వరు మీరు ఇట్లా? రైతులకు ఎందుకు ఇవ్వరు? ఈ అధికారం రైతులకు ఎందుకు లేదు? ఈ వరికి ఇంత తీసుకోవాలి, వరికి మేము ఇంతకైతేనే అమ్ముతాం, మొక్కజొన్నకి ఇంతకైతేనే అమ్ముతాం, జొన్నలకి ఇంతకైతేనే అమ్ముతాము, పెసర్లకి ఇంతనైతేనే అమ్ముతాము. ఇది ఎందుకు మేము ఈ రైతులు ఎందుకు పెట్టుకోవద్దు ఇట్లా? ఈ రైతులు ఎందుకు పెట్టుకోవద్దు ఇది? మీరు బోనస్లు ఇస్తారు, 500 రూపాయలు మీరు బోనస్లు ఇస్తారు. నిన్న వర్షాలు పడి, వడగండ్లు పడి, చేతికి అందిన పంట కదా వరి, చేతికి అందిన పంట నిన్న రాసుకోపోయారట, ఏ వచ్చి రాసుకోపోయారు. అది ఎంతమందికి పైసలు పడేది తెలియదు. ఎవరెవరి మధ్యలో మీరు కమిషన్లు, ఆ గతంలో వచ్చినాయి కదా ఖాళీ చెక్కులు, 1000 రూపాయల చెక్కు, 500 చెక్కు, రూపాయి చెక్కు, ఇవి కూడా వచ్చినాయి గతంలో.
ఈసారి మీరు చెప్పిర్రు కదా, పంట ఏంది మన పంటల బీమా, ఫసల్ బీమా అని చెప్పేసి పెట్టిర్రు కదా, అది చేపించండి, ఇంప్లిమెంట్ చేయండి. ఇప్పుడు అది ఇంప్లిమెంట్ చేయడం చేత కాదు, అది ఇంప్లిమెంట్ చేయడం చేత కాదు. ఏమనంటే ప్రశ్నిస్తున్నారు, ఎదురు తిరుగుతున్నారు, మాకు ఎదురుగా మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడరు? బరాబర్ మాట్లాడుతూ ఏడు నుంచో వచ్చినావు తెలియదు, నువ్వే గంత మాట్లాడితే మా ఊరు కదా, మా పాలకుర్తి కాన్స్టిట్యున్సీ కదా, మా జనాలు కదా, మేం కదా. 5 సంవత్సరాలు మీరు ఉండి మీరు దోసుకొని వెళ్తారు కదా. ఏమన్నారండి మీరు? ఏమన్నారు? అమెరికాలో మా తాన మస్తు పైసలు ఉన్నాయి, ఆడ నుంచి ఇడికి తీసుకురావాలంటే మమ్మల్ని అడ్డుకుంటున్నారు, ప్రభుత్వాలు ఇదవుతున్నాయి. నేను ఈడ ఎమ్మెల్యే గెలిస్తే గాడున్న పైసలన్నీ తీసుకొచ్చి వాయిలాలను దత్తత తీసుకుంటున్నా, రేగులను దత్తత తీసుకుంటున్నా, అవుతాపురాన్ని దత్తత తీసుకుంటున్నా, తొర్రూరుని దత్తత తీసుకుంటా, ఏదో శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబు దత్తత తీసుకున్నట్టే మొత్తం దత్తత తీసుకుంటా, గుండు గుత్త మొత్తం పాలకుర్తి కాన్స్టిట్యున్సీ ఆరు మండలాలు అన్నింటినీ తీసుకుంటారంట. మరి దారుణం, పెద్ద వంగరాన్ని కూడా తీసుకుంటా అని చెప్పారు. పెద్ద వంగరాన్ని తీసుకుంటామన్నారు, రాయపంతిని దత్తత తీసుకుంటా అన్నారు. రేపు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలల్లో మీ యొక్క స్థానం ఏందో ఇప్పుడు ఊర్లలోకి వెళ్ళి కనుక్కోండి, ఊర్లలోకి వెళ్ళి కనుక్కోండి అసలు ఏంటి, ఏం చేస్తున్నారు ఇప్పుడు అని చెప్పేసి. ఉచిత బస్సులను పెట్టిర్రు, ఉచిత బస్సులు పెట్టి మొత్తం డీలక్స్లు చేసి పడేసిర్రు. ఫ్రీ బస్సు స్కీమ్ చేసిర్రు కదా, ఎక్స్ప్రెస్ బస్సులు అన్నింటినీ డీలక్స్ ముద్రలు వేసి పెట్టిర్రు. ఇవాళ ఎన్ని కనబడతాయి ఎక్స్ప్రెస్లు, ఎన్ని కనబడతాయి ఇలా పల్లె వెలుగులు? అంటే గతంలో ఎన్ని పల్లె వెలుగు బస్సు ఉండే, ఇప్పుడు ఎన్ని వస్తున్నాయి? అన్ని డీలక్స్లే కదా. ఏనాడని వచ్చిందా తొర్రూరికి నుంచి తొర్రూరికి మన ఏమంటారు సూపర్ లగ్జరీ బస్సు ఎప్పుడైనా వచ్చిందా? ఇవాళ వస్తుంది సూపర్ లగ్జరీ బస్సు. ఎందుకు వస్తుంది? పైసలు కావాలి. ఇది కదా మీరు చేస్తున్నటువంటి కార్యం. డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పేసి ఆ దరిద్రుడు ఇయ్యలే, ఆ దొంగ ఇయ్యలే. 7 లక్షల కోట్ల రూపాయల అప్పు నెత్తిన పెట్టి ఏకాన పైసలు లేదని చెప్పేసి వెళ్ళిపోయిండు. మరి మీరు అన్నారు కదా, మీరు ఇస్తా అన్నారు కదా, ఎక్కడ పోయినాయి ఇందిరమ్మ ఇండ్లు? ఇందిరమ్మ పేరు చెడగొట్టు తప్ప మీరు చేసేది ఏం లేదు. ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ వాళ్ళ పేర్లు చెడగొట్టనికి తప్ప మీకు ఇంకే పని కాదు. వాళ్ళ పేర్లు మాత్రమే చెడగొడుతున్నారు మీరు, బరాబర్ చెడగొడుతున్నారు వాళ్ళ పేర్లు మీరు. వాళ్ళు చేసిరు కావచ్చు ఒకప్పుడు, వాళ్ళ పేర్లు పెట్టుకొని. అలా ఇందిరమ్మ ఇండ్లు ఎంతమందికి ఇచ్చారండి మీరు? ఏడ శాంక్షన్ అయిన ఇందిరమ్మ ఇండ్లు?
పడావు పడ్డాయి ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. ఫస్ట్ పంచుర్రి ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు చాలా కాడ అవి పంచిరు, కానీ పడావు పడ్డట్టే ఉన్నాయి. వాటికి ఇప్పుడు సగం కట్టి స్లాబ్లు వేసి, కొన్నిటికి స్లాబ్లు వేయకుండా, కొన్ని గోడలు కట్టి, కొన్ని గోడలు కట్టకుండా అట్లా పడేసిరు కదా వాటిని. ఇప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు ఏం చేసుకోవాలండి వాళ్ళు? ఇప్పుడు చేత్తో పెట్టుకోవాలా? ఉత్తిగానే అయిపోతానా ఇండ్లు? ఆ ఇల్లు కట్టించుడు కన్నా డబుల్ అవుతానే ఇంకా వాటికి ఇది చేసుడే. మళ్ళీ ఏమైనా గట్టిగా ఉన్న ఇండ్లు అంటే కావు, గట్టిగా గాలి వాన వస్తే కూలిపోయేటవి ఇల్లు అవి. ఇప్పటికన్నా మీ ప్రవర్తనను మార్చుకోండి. ప్రజలకు మీరు ఎటువంటి హామీలు ఇచ్చారో అది నెరవేర్చండి. లేదంటే మాతో కాదని చెప్పేసి సప్పుడు చేయకుండా. కానీ వచ్చేసారి మాత్రం పాలకుర్తి కాన్స్టిట్యున్సీ నుంచి ఒక బీసీ కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక ఎస్టీ కానీ, లేదా ఒక మైనార్టీ కానీ ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా కావాలి. ఇంకెన్నాళ్ళు మీ దొరల దగ్గర మేము బానిసల లెక్క మేము బతకనీకి ఇక మాకు అంత అవసరం లేదు. మాకు మేము తెలుసుకున్నాం. మా పరిస్థితి ఇప్పుడు మెరుగుపడింది. గతంలో కన్నా ఇప్పుడు మేము చాలా మారిపోయాము. మేము అర్థం చేసుకున్నాము. రాజకీయాలు అంటే ఏందో కూడా మేము అర్థం చేసుకున్నాము. రాబోయే ఎలక్షన్లలో కూడా, రాబోయే ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయో వాటిలో కూడా మేము ఇండిపెండెంట్గా నిలబడతాము. మా సత్తా ఏందో చూపిస్తాము. మీ పైసలకు, మా యువకులకు ఖచ్చితంగా పోటీ ఉంటుందని మీకు చెబుతున్నా. ఇప్పటికైనా మా ప్రజలు కోరుకునేది ఒకటే, ముందు వాళ్లకు పెన్షన్ లేని వాళ్ళకు పెన్షన్లు ఇవ్వండి. పెన్షన్ లేని వాళ్ళకు పెన్షన్. ఒక్కసారి ఎంపీడీఓ ఆఫీసులకు వెళ్ళి చూడండి, పాలకుర్తి ఎంపీడీఓ ఆఫీస్ కానీ, రాయపర్తి ఎంపీడీఓ ఆఫీసే కానీ, లేకపోతే మన ఏమంటారు మన పెద్దవంగ ఆఫీసే కానీ, లేకపోతే తొర్రూరు ఎంపీడీఓ ఆఫీసే కానీ ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇన్ని కట్టల కట్టలు కదా, గుట్టల గుట్టలు పేరుకుపోయినాడు ఫైల్స్. సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి, 3 సంవత్సరాల నుంచి ఎంతమందికి రావాలి పెన్షన్లు? గుట్టల గుట్టలు కదా పేరుకుపోయినాయి ఆడ. ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి, మీకు తెలుస్తుంది మా బాధ ఏందో, మేము ఎందుకు ఇట్లాగా మేము బయటకు కూర్చున్నామో. ఇవి మీరు పట్టించుకోకుండా ఏదో చేస్తాం, ఇంకేదో మేము మభ్య పెడతాము, ఇంకేదో మేము కొనేస్తాం, మేము జనాలను, మా తాన పైసలు ఉన్నాయి అని చెప్పేసి, అది కొంచెం మీరు బంద్ చేయండి. జనాలు ఎవరు వచ్చినా మీరు వాళ్ళని కలిసే ప్రయత్నం, వాళ్ళ బాధ ఏందో చూడండి. కనీసం వాళ్ళ ఇట్లా వాళ్ళ దగ్గర తీసుకుంటే మాత్రం వాళ్ళ బాధ అర్థమవుతుంది మీకు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేయాలి మేము అని చెప్పేసి. ఇండ్లు మాత్రం ఖచ్చితంగా కావాలి. ప్రతి ఒక్క 3500 ఇండ్లు ఎవరికి సరిపోతాయండి? అవి సరిపోవడం పక్కన పెడితే అది ఎంతమందికి ఇచ్చారు? ఇంకా రాలే కదా, ఇంకా ఇంప్లిమెంటే మీరు ముగ్గు పోసినాక బేస్మెంట్ నువ్వు ఇచ్చుడు ఏంది? ఆ బేస్మెంట్ స్తోమతే ఉంటే నీకే లేదు చూస్తారు.
కాంగ్రెస్ పార్టీకి అభిమానంతో, గౌరవంతో ఓటేసినాము. బీసీలకు రిజర్వేషన్ స్థానం కల్పిస్తామంటేనే ఓటేసిర్రు. ఇవాళ మీరు కులగణన తప్పు చేసిర్రు. ఇవాళ మీరు కులగణన తప్పు చేసి చూపిస్తారా? కోట్ల ప్రాణమా అని ఒక చరణం ఉంటది. 4 కోట్ల ప్రాణమా, ఆ 4 కోట్ల తెలంగాణ ప్రజలను మీరు తీసుకొచ్చి ఇవాళ 3 కోట్ల 50 లక్షల మందిని చేస్తే 50 లక్షల మంది కొత్తగా పుట్టిన వాళ్ళు ఏడు పోయిర్రు? ఈ సమాజానికి మీరు మంచి చేయకున్నా పర్లేదు కానీ చెడు చేశారు మీరు. మీరు చెడు చేశారు. మీ వల్ల కులగణన అంటే ఏ కులానికి ఎంతమంది ఉన్నారు చెప్పలేదు మీరు. బీసీలు 56% మైనారిటీతో కలిపి అని చెప్పేసి అంటారు. అంటే 46% మంది నా బీసీలు. ఎలా 46% మందిలో ఏమంటారు, మన గొల్లవాళ్ళు ఎంతమంది, కుమ్మరోళ్ళు ఎంతమంది, గౌండ్లోళ్ళు ఎంతమంది, ఈ లెక్కలు చెప్పరా? ఈ లెక్కలు మీరు చెప్తే మీ ఏమైతుంది, మీ బండారం మొత్తం బయటపడుతుంది. అరే మేము ఇంతమంది వాళ్ళకి ఇంతే చూపిస్తారు ఏందని జనాలు మళ్ళీ తిరగబడుతుంది. కాబట్టి 56% మంది మైనారిటీతో కలిపి అని చెప్పేసి మీరు డ్రామాలు ఆడారు కొత్త లెక్క. ఒకటే చెప్తున్నా బరాబరు, తెలంగాణ ప్రజలకు మీరు ఏదైతే హామీ ఇచ్చారో, ఏదైతే మీరు మాట ఇచ్చారో ఆ మాటల్ని నెరవేర్చుకోండి. ఈ ప్రతిపక్షం ఒకటైంది మాకు అడ్డమైన ప్రతిపక్షము. ఆ ప్రతిపక్షం కూడా ఏం మాట్లాడో తెలుస్తలేదు. వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇంతటి దరిద్రమైన దుస్థితిలో బతుకుతున్నాం మేము. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు, మీ మీద అభిమానం ఉంది, మీ మీద గౌరవం ఉంది, మీరు పాలకుర్తిని అభివృద్ధి చేస్తామని చెప్పేసి అన్నారు. jhansireddy గారు కూడా చెప్తా ఉన్నా, మీ మీద అభిమానం ఉంది, అలాగే మీ మీద గౌరవం ఉంది. ఇప్పటికీ ముంచుకుపోయింది ఏం లేదు. అన్ని ఊర్లలోకి వెళ్ళండి, ప్రజలు కష్టాలు పడుతున్నారు. ఇప్పుడు ఎండాకాలంలో కొన్ని కొన్ని ఊర్లకు అసలు తాగనీకి నీళ్లు కూడా లేని పరిస్థితి, వాళ్ళకి ఏర్పాటు చేయండి. అదేవిధంగా ఈ ఎండాకాలంలో గాలి దుమారాలు వచ్చి రేకుల ఇండ్లు, తాటికమ్మల గుడిసెలు ఎగిరిపోతూ ఉన్నాయి, వాళ్ళకి టంచన్గా ఇండ్లు మంజూరు చేయించండి. ఇది చెబితే మేము చెప్పే వాళ్ళం, మేము మోసగాళ్ళమా, మేము దొంగలమా, మేము మీకు వ్యతిరేకంగా పనిచేసే శక్తులమా? మేము మీరు చేస్తామన్నది అడుగుతున్నాం కదా, మీరు చేస్తామన్నది అడుగుతున్నాం కదా, న్యాయంగా అడుగుతా ఉన్నాం కదా. మరి న్యాయంగా అడిగే దాన్ని మీరు న్యాయంగానే తీర్చాలే కదా.
న్యాయంగానే తీర్చాలి కదా. నేను అడుగుతా ఉన్నా, దయచేసి నేను మాట్లాడేది ఏమన్నా తప్పులుంటే క్షమించండి మిత్రులారా. నేను ఎవరి మనోభావాల గురించి దెబ్బతీయాలని చెప్పేసి ఆలోచించలేదు. నా జనాల గురించి, నా ప్రజల గురించి, నా ఊరి గురించి నేను పాటుపడతా ఉన్నా. నా ఊరి గురించి నేను కొట్లాడడానికి నేను ముందొస్తున్నా. మీరు కూడా రండి, మీరు కూడా ప్రశ్నించండి. మీ ఊరికి ఏం లేదో మీరు చెప్పండి. ఇవాళ చెరువులు నిండితే నా ఊరి చెరువు దాని పూడిక మొత్తం కూరుకుపోయి కొంచెం వాన వచ్చినా కూడా అది మొత్తం మత్తడలు పోయి మొత్తం కింద పోతా ఉంది వాటరు. నాకు అనిపిస్తూ ఉంటుంది, ఈ చెరువులో ఉన్నటువంటి మట్టి పూడికను తీసి ఆ చెరువును కొంచెం పెద్దది చేసి ఆ దాని వెనకాల ఆ చెరువుకు ఒక మత్తడి దగ్గర ఒక చిన్న గేట్ లాంటిది పెడితే ఆ నీళ్లు మొత్తం ఆడ స్టోరేజ్ అయినప్పుడు ఆ వ్యవసాయం చేసే రైతులకు ఆ స్టోరేజ్ నీళ్ళు అనేది ఇవ్వచ్చు కదా తర్వాత గేట్లు లెక్క ఎత్తేసి. ఈ ఆలోచన మాకున్నది, మరి వాళ్ళకి ఎందుకు లేదని అడుగుతా ఉన్నా. మీకు ఇంకేమన్నా సహాయం కావాలంటే ప్రజలకు చెప్పండి. మనకి ఇస్తలేరు, మనకు పైనుంచి ఫండ్స్ వస్తలేని జనాలకు చెప్పండి. మేము అడుగుతున్నాం, ఆయన ఇస్తలేరంటే పోయి బాజాబ్తా పోయి సెక్రటేరియట్ ముందు కూర్చుందాం, ఇచ్చేదాకా వదిలిపెట్టాం అని అంటున్నా నేను. మీ మీద గౌరవం ఉంది, మీ మీద గౌరవంతోనే ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఇది విన్నటువంటి మిత్రులు ఎవరు హట్టవలసిన పని లేదు. నేను జనాల గురించి, నీ కోసం, నా కోసం మాత్రమే మాట్లాడడం జరిగింది. నేను ఎటువంటి ఎవరో కానీ ఏదో కానీ నన్ను మభ్యపెట్టి నన్ను ఇది చేసి నువ్వు మాట్లాడమని మాట్లాడింది కాదు. నాలో ఉన్నటువంటి భావోద్వేగం, నేను చూస్తున్నటువంటి పరిస్థితులు, నా ఊర్లో ఉన్నటువంటి స్కూల్లో యొక్క పరిస్థితులు, కనీసం స్కూళ్ళలో టాయిలెట్స్ లేని పరిస్థితులు కూడా ఉన్నాయి ఇప్పుడు. వాటిని కూడా పట్టించుకోండి. మధ్యాహ్న భోజనాన్ని గురించి పట్టించుకోండి. ఇప్పుడు సన్న బియ్యం అని ఇస్తున్నారు, సన్న బియ్యం గురించి పట్టించుకోండి. కొంతమంది దొంగలు వాటిని దొడ్డు బియ్యాన్ని తీసుకెళ్ళి వాటిని పాలిష్ చేసి ప్రజలకు సన్న బియ్యం అని చెప్పేసి ఇచ్చే ప్రమాదం ఉంది. వాటిని ఎక్కువ నిల్వ లేకుండా చెయ్యండి. ఇది మేము అడుగుతా ఉన్నాము డిమాండు. మీరు చేసే పనిని అంతఃకరణ శుద్ధితో చేయమని అడుగుతా ఉన్నా, త్రికరణ శుద్ధితో చేయమని అడుగుతా ఉన్నా. పాలకుర్తి పట్టణానికి ఒక ప్రైవేట్ కాలేజ్ కాదు, కనీసం ఒక, క్షమించండి, పాలకుర్తి పట్టణానికి ఒక ఇంటర్మీడియట్ కాలేజీని తీసుకురండి, ఒక వొకేషనల్ కాలేజీని తీసుకురండి, ఒక డిగ్రీ కాలేజీని తీసుకురండి, ఒక పాలిటెక్నిక్ కాలేజీని తీసుకురండి. ఇవన్నీ అవసరమే కదా నేను అడిగేది. ఒక ఇంటర్ కాలేజ్ అయితే కావాలి కదా, ఒక డిగ్రీ కాలేజ్ కావాలి కదా, ఒక వొకేషనల్ కాలేజ్ కావాలి కదా, ఒక ఐటీఐ కాలేజ్ కావాలి కదా, ఒక పాలిటెక్నిక్ కాలేజ్ కావాలి కదా. ఇలా పిల్లలు ఎక్కడెక్కడికెళ్ళో చదువుతున్నారు కదా ఊర్ల పొంటెళ్ళి.
పొద్దున ఏదో నామమాత్రం మాత్రం ఒకసారి రెండు సార్లు మాత్రమే బస్సు ఉంటుంది. ప్రతి గంటకు ఒక బస్సు, తొర్రూరు నుంచి పాలకుర్తికి ప్రతి 2 గంటలకు లేదా గంటకు ఒకసారి బస్సు ఉండేటట్టు ఆ బస్సులు మాట్లాడించండి. ఇవి న్యాయమైన కదా నేను అడిగేది, అన్యాయంగా ఏమన్నా మాట్లాడుతున్నానా ఏమన్నా? ఊర్ల నుంచి బస్సుల ఫెసిలిటీ పెట్టండి. మరో రెండు అంబులెన్స్లను ప్రైవేట్ హాస్పిటల్కి, క్షమించ, గవర్నమెంట్ హాస్పిటల్కి కేటాయించండి. ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి 100 పడకల హాస్పిటల్గా చేయండి. దానికి కొత్త బిల్డింగ్ కట్టించండి హాస్పిటల్కి. దాంట్లోనే ఇంకా ఆ బెడ్లను పెట్టండి. ఇంకా అక్కడ ఒక ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేయండి. ఇవి చెప్తే మేము తప్పు చెప్తున్నట, మేము మోసం చేస్తున్నామట, మేము మీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నామంట. ఇదా మేము చెప్తే? ఇది మేము చెప్పేది తప్ప? మేము ప్రశ్నించేది మేము తప్ప? మా అంతు చూస్తారు, కేసులలో పెడతారు, బెదిరిస్తారు, ఇవి చేస్తూ ఉంటారు. కాలేజీ ఇవ్వమన్నందుకు ఈ విధంగా చెప్తారా? ఒక హాస్పిటల్ కట్టించండి. అక్కడ ఏమైనా స్కిల్ డెవలప్మెంట్స్ ప్రోగ్రామ్ పెడతా అని చెప్పేసి అన్నారు మీరు. గుర్తూరులో పెట్టారండి. ఆ స్కిల్ డెవలప్మెంట్స్ ఎక్కడ దాకా వచ్చిందో తెలీదు, శంకుస్థాపన మాత్రం చేశారు మీరు. ఆ స్కిల్ డెవలప్మెంట్స్ ఇవ్వండి. ప్రతి ఒక్క ఊరికి ఒక మీ సేవ లాంటిది ఏర్పాటు చేయండి. ఒక కామన్ సిఎస్సి సర్వీస్ సెంటర్ని ఏర్పాటు చేయండి. యువతలకు కొన్ని కొన్ని బిజినెస్ లాంటివి ఏమన్నా పెట్టించండి. బేకరీస్ లేని ఊర్లలో బేకరీస్ లాంటివి, లేకపోతే ఏమైనా షాప్స్ లేని ఊర్లలో షాప్స్ లాంటివి, ఏమైనా మిల్క్ పార్లర్స్, వాటికి చిన్న చిన్న వాటికి సహాయం చేయండి. యువ వికాసం వచ్చింది కదా, దీంట్లోనే పెట్టి దాన్ని ప్రారంభించండి. దానికి ఎటువంటి అవకతవకలు లేకుండా సహాయం చేయండి. ఈ విషయాలు నేను మాట్లాడడానికి వచ్చాను. రోజు మాట్లాడుతూనే ఉంటాను, మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాను. నా యొక్క ప్రజల గురించి, నా పాలకుర్తి ప్రజల గురించి నేను కొట్లాడుతూనే ఉంటాను. ధన్యవాదాలు మిత్రులారా. మరొక వీడియో మరో తీసుకుంటాం మీకు. ఇక్కడ ఏంజలాస్ వరల్డ్, హాయ్ హాయ్ అండి. అనూప్ సింగ్ హలో, అనూప్ సింగ్ हेलो भाई, हिंदी में बात करो बोला आप। हिंदी में भी बोल दूँ तो ये मेरा तेलुगु palakurthy कॉन्स्टिट्यूएंसी से उसके बारे में बात कर रहा हूँ मैं। तो हमारा एमएलए साहब तो, हमारा एमएलए मैडम तो अब कुछ काम नहीं कर रहा, ऐसा मैं बोल रहा। तो आप किधर से देख रहा तो हमको नहीं मालूम। तो thank you for watching, देखने के लिए बहुत मैं खुशी हो गया, तुम कमेंट भी कर दिया तो ठीक है। Thank you very much, thank you for your support.